ప్రియమైన సహోదరి సహోదరులారా, మరోమారు మిమ్మల్ని ఈ రేడియో వెరిటాస్ ఏషియా కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మళ్ళీ మనం యోహాను, బప్తిస్త యోహాను, క్రీస్తు ప్రభు వీళ్ళిద్దరి గురించి మనం ఇంకాస్త లోతుగా ధ్యానించబోతూ ఉన్నాం. శిష్యులు ప్రభు దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న వేశారు. ప్రజలందరూ, ముఖ్యంగా ధర్మశాస్త్ర బోధకులు, ఈ పెద్దలు, ఆ శాస్త్రజ్ఞులు, ఆ తోరాను, ప్రవక్తలను, ఆ పూర్వ నిబంధన గ్రంథాలను బాగా చదివిన వాళ్ళు మమ్మల్ని సతాయిస్తున్నారు. ఏలియా రావాలి కదా, ఆయన ఇంకా రాలేదేంటి, ఎప్పుడు వస్తాడు అని ఒక ప్రశ్న వేశారు. ఇది ఒక దౌర్భాగ్యపు ప్రశ్న. ఎందుకంటే ఏలియా వచ్చి వెళ్ళాడు, ఏలియా వస్తాడని ప్రవక్తలు ప్రవచించిన ఆ ఏలియా కూడా వచ్చాడు. ఇప్పుడు ప్రస్తుతం మీ మధ్యలో ఉంది ఎవరు? నేను. ఎవరిని నేను? మనుష్య కుమారుని, దేవుని బిడ్డను, కుమారుడిని, మెస్సయను, రక్షకుడిని. దేవుడు ప్రజల మధ్యలో ఉన్నాడని తెలియజేస్తున్న ఆ ఇమ్మానుయేలుని నేను మీతో ఉన్నాను అని ప్రభు స్పష్టంగా పలికిన, ప్రకటించిన వాళ్ళు నమ్మలేదు. అప్పుడు యేసు ప్రభు, అవును నిజమే, ఏలియా వస్తాడని చెప్పారు, ప్రవక్తలు బోధించారు. ఎందుకు? ఏలియా ఒక నిజమైన ప్రవక్త, దేవుడికి మానవులకి ఆ ఇశ్రాయేలు ప్రజలకి మధ్యలో ఉన్న ఒక మధ్యవర్తి, దేవుని వాళ్ళకి బహిరంగంగా ప్రత్యక్షంగా చూపించిన వ్యక్తి. తన బోధల ద్వారా, తన సత్క్రియల ద్వారా, స్వస్థతల ద్వారా చూపించాడు దేవుడు అంటే ఎవరో. మరి ఆయన వచ్చి చేశాడు, చూపించాడు, మాట్లాడారు, ప్రదర్శించారు, సాక్ష్యం ఇచ్చారు. మన కళ్ళు లేక కదా వాటిని చూడలేకపోతున్నాం. ఉన్న కళ్ళు అవి నిజంగా పొరలు గమ్మి ఉన్నట్టుగా ఉంది అని క్రీస్తు ప్రభు కాస్త గట్టిగానే మాట్లాడారు. ఉన్నదాన్ని, మనకు ఎదురుగున్న దాన్ని మనం గమనించకుండా ఇంకే దేనికోసమో వెతుకుతూ ఉన్నాం. అయితే ఈ ఏలియాకు మెస్సాయకు ఒక మంచి పోలికని ఇక్కడ కనపరుస్తున్నారు మనకు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఏమంటున్నారంటే, ఆయన వచ్చే ఉన్నాడు, కానీ ప్రజలు వారిని గుర్తింపక అతని పట్ల ఏ విధంగా మూర్ఖంగా దౌర్జన్యంగా ప్రవర్తించారో అదేవిధంగా మనుష్య కుమారుని ఎడల కూడా వాళ్ళు ప్రవర్తించబోతున్నారని మరొక పోలికను తీసుకువచ్చారు. అంటే క్రీస్తు ప్రభు తాను ఎటువంటి మరణం పొందబోతున్నారో ఆయనకు ముందుగానే తెలిసిపోయి, తెలిసిపోవడం ఏంటి, దానికోసమే వచ్చారు. తద్వారానే మానవుని రక్షించాలని, ఈ లోకములో పాపాన్ని మనం కడిగి వేయాలని, మనుషులను పాపాత్ములను విమోచించాలని అన్న ఉద్దేశంతో వచ్చారు. కాబట్టి తన గురించి తాను ముందుగానే చెప్పుకున్నారు. ఇది మొదటిసారి కాదు క్రీస్తు ప్రభు తన గురించి చెప్పుకోవడం. తాను ఎటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు, ఎటువంటి మరణాన్ని పొందబోతున్నారు, ఆ తర్వాత ఏమవుతుంది అనేది కూడా క్రీస్తు ప్రభు ముందుగానే చెప్పారు. ఆ తాబోరు పర్వతం నుండి దివ్య దర్శనం తర్వాత వాళ్ళందరూ క్రిందికి వస్తూ ఉంటే, ముఖ్యంగా ఆ ముగ్గురు శిష్యులు పేతురు, యోహాను, యాకోబు యేసు ప్రభువుతో దిగి వస్తుంటే మనుష్య కుమారుడు చంపబడి మరణించి పునరుత్థానుడు అవుతారు అని ముందే చెప్పుకున్నారు. ఇటువంటి సందర్భాలు రెండు మూడు ఉన్నాయి మనకు సువార్తల్లో. నన్ను ప్రజలు చంపబోతున్నారు, శాస్త్రాలని, న్యాయాలని, చట్టాలని సంరక్షించే వాళ్ళు నన్ను ఒక నేరస్తుడిగా గుర్తించబోతున్నారు అని ముందే చెప్పుకున్నారు. కాబట్టి దీని ద్వారా క్రీస్తు ప్రభు ఎటువంటి జననాన్ని లేక జీవితాన్ని, ఆయన పుట్టిన తర్వాత ఎటువంటి జీవితాన్ని జీవించబోతున్నారు, దాని యొక్క అంతిమ లక్ష్యం ఏమిటో ముందే చెప్పేశారు. దాని కొరకే నేను ఈ లోకానికి వచ్చాను ప్రభువా, నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరాలి అని ఆ గెత్సెమనే తోటలో ఎప్పుడైతే స్పష్టం చేశారో అది జరగబోతుంది, జరుగుతుంది అని మనకు తెలియజేశారు. కాబట్టి ఆ ప్రభువుని హింసించే వాళ్ళు, చంపే వాళ్ళు నువ్వు ఒక్కడిగా ఉండకూడదు. ఎందుకంటే దాని యొక్క ఫలితం ఏమిటో కాస్త ఊహించుకో. ఇస్కారియోతు ఏం చేశాడు? ప్రభువుని అర్పించిన సైనికులకు అర్పించిన తర్వాత, అప్పజెప్పిన తర్వాత ఆయన వెళ్ళి, అయ్యో ఇంత పాపం చేసి తినే, నన్ను అంతగా నమ్మాడు, నిజమైన స్నేహితునిగా నన్ను ఆదరించారు, తనలో ఒకరిగా నన్ను గుర్తించారు, అటువంటి వాడినే నేను శత్రువులకు అప్పగించి తినే అని ఇక ఈ జీవితం ఎందుకు అన్నట్టుగా అతను ఆత్మహత్య చేసుకున్నాడని మనకు తెలియజేయబడుతుంది. అటువంటి దౌర్భాగ్యం మనకు రాకూడదు.
ఇతర అపోస్తుల వలె మనం ఆ ప్రభు యొక్క సందేశాన్ని లోకానికి చాటే వాళ్ళంగా ఉండాలి అనేది దీని యొక్క సారాంశం. కాబట్టి ప్రియమైన సోదరులారా, మనం పొరపాట్లు చేసినా తప్పులు చేసినా మన్నించి నన్ను రక్షించండి, నన్ను క్షమించండి అని వేడుకుంటే ప్రభు తప్పనిసరిగా మనల్ని ఆదరిస్తారు అనే అంశాన్ని మనం ఈరోజు గుర్తుపెట్టుకుందాం. అదే మనకు మన ప్రార్థనలో మన కోరికలలో ఒక అంశంగా చేర్చుకుందాం. అందుకు ప్రార్థిద్దాం. ఆమేన్.